బంగారం, వెండి ధరలు పెరుగుతున్న నేపథ్యంలో వెండి పథకాల్లో పెట్టుబడులు పెట్టొచ్చు అని చెబుతున్నారు నిపుణులు. దేశీయ విపణిలో వెండి సరఫరా సాధారణ స్థితికి చేరుకోవడంతో చాలా వరకు మ్యూచువల్ ఫండ్ సంస్థలు తమ సిల్వర్ ETF fund of ఫండ్ల మీద తిరిగి పెట్టుబడులు అనుమతిస్తున్నాయి. టాటా మ్యూచువల్ ఫండ్, అలాగే HDFC, Kotak, Aditya Birla, Sun Life సంస్థలు తమ సిల్వర్ ETFలో కొత్త పెట్టుబడులపై విధించిన తాత్కాలిక ఆంక్షలను అయితే తొలగించేశాయి. అన్ని రకాల కొత్త పెట్టుబడులను తిరిగి అంగీకరిస్తున్నట్లు టాటా తెలిపింది. కొన్ని వారాలుగా దేశీయ విపణిలో వెండికి తీవ్ర కొరత అయితే ఏర్పడింది. పండగల సీజన్ కావడంతో బంగారం కొనలేకపోయిన సాధారణ ప్రజలు వెండి ఆభరణాలు, అలాగే వెండి నాణేలు, ఇతర వస్తువులను కొనుగోలు చేసేందుకు మక్కువ చూపుతున్నారు. ఫలితంగా వెండి గిరాకీ భారీగా పెరిగింది. దీనికి తోడు సౌర విద్యుత్ ప్యానళ్లు, విద్యుత్ వాహనాలు, 5G సాంకేతికత వంటి పారిశ్రామిక రంగాల నుంచి వెండికి అనూహ్య గిరాకీ పెరిగింది. ఫలితంగా అంతర్జాతీయ మార్కెట్లతో పోలిస్తే దేశీయంగా వెండి ధరలకు, ఫ్యూచర్ ధరలకు మధ్య వ్యత్యాసం 5 నుంచి 12% పెరిగింది. ETFలు భౌతిక వెండి నిల్వలతో అనుసంధానమై ఉంటాయి. వెండికి అధిక ప్రీమియం ఏర్పడడం వాటి నికర ఆస్తి విలువ నేరుగా ప్రభావం చూపింది. ధరల వ్యత్యాసం వల్ల పథకం విలువను సరిగ్గా అంచనా వేయడం కష్టంగా మారింది. ఈ దశలో కొత్త పెట్టుబడులను స్వీకరిస్తే పాత మదుపరులతో పాటు కొత్తగా వచ్చేవారు నష్టపోయే ప్రమాదం ఉండదు అంటూ ఫండ్ సంస్థలు భావిస్తున్నాయి. అందుకే సిల్వర్ ETF fund of ఫండ్లకి కొత్తగా ఒకేసారి పెట్టుబడి, సిప్పు, STP పెట్టుబడులను తాత్కాలికంగా నిలిపివేస్తున్నట్లు ఫండ్ సంస్థలు ప్రకటించాయి. పాత పెట్టుబడిదారులకు సిప్పు అలాగే STPలు కొనసాగాయి. పెట్టుబడులను వెనక్కి తీసుకునేందుకు, ఇతర పథకాలను మార్చుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తున్నాయి. ప్రభుత్వం అలాగే నియంత్రణ సంస్థల చొరవతో వెండి దిగుమతులు పెరిగి సరఫరా మెరుగుపడింది. దీంతో దేశీయ, అంతర్జాతీయ ధరల మధ్య ప్రీమియం అంతరం తగ్గింది. పెట్టుబడులను అనుమతించేందుకు సిల్వర్ ఫండ్ సంస్థలు సిద్ధమవుతున్నాయి. అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే నేరుగా వెండి కొనుక్కొని పెట్టుకోండి అని కాదు, వెండికి సంబంధించిన పథకాలు అంటే మార్కెట్లో ఇప్పుడు కమోడిటీస్లో ఎలాగుంటాయో అలాగా ఈ ETFల మీద అయితే పెట్టుబడి పెట్టచ్చు, ఇప్పుడు సరైన అవకాశం. దానికి మీద ఉన్న ఆంక్షలను కూడా ఆ సంస్థలు తొలగించేశాయి.